ప్రియులారా, స్వతంత్రం అనే మాట బైబిల్లో మనం అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిది అధ్యాయం ఇరవయో వచనం ఇరవై ఐదు వరకు కూడా మనం చదువుకుంటే వెళ్తే, మహిమ గల స్వతంత్రము, మహిమ గల స్వాతంత్రం, the freedom of glorious అనగా పరలోక మహిమ స్వతంత్రం. ఒక స్వాతంత్రం, మహిమ గల స్వాతంత్రం అంటే దేవుని రాజ్యంలో ప్రవేశించేటువంటి స్వాతంత్రం. ఎవరైనా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎవరింట్లో వాళ్ళకి స్వాతంత్రం ఉంటుంది. అలాగే స్వాతంత్రం దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే మహిమ గల స్వతంత్రం అంటారు దాన్ని. ఈ మహిమ గల స్వతంత్రం కొరకు, ఈ మహిమ గల స్వతంత్రాన్ని పొందిన మనము ఆ రాజ్యములో ప్రవేశించే వరకు కూడా ఈ భూ సంబంధంగా, శరీర సంబంధంగా మనకున్నటువంటి అనేక విధమైనటువంటి శ్రమలైన, శోధనలైన, కరువులైన, కష్టాలైనా, ఒకవేళ సుఖాలైనా దేవుడిచ్చినప్పుడు డబ్బు అయినా, ఆస్తి అయినా, ఐశ్వర్యాలైనా ఏవైనా సరే ఆయన మహిమార్థంగా ఉపయోగించుకుంటూ ఆ పరలోక మహిమగల స్వాతంత్రం కొరకు వీటిని ఖర్చు పెడుతూ ఉపయోగించుకుంటూ ఆ మహిమగల స్వాతంత్రాన్ని లో బట్టి ఆయన దే ఆ రాజ్యంలో, దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. మహిమగల స్వాతంత్రం అంటారు దాన్ని. మన ఇండియాలో ఉండాలంటే వేరే వాళ్ళకి ఇండియాలో ఉండటానికి గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, వాళ్ళకి ఒక అధికారం ఉండాలి. అలాగే మనం వెళ్ళి ఇంకో దేశాల్లో ఉండాలంటే మనకు కూడా అక్కడ అక్కడ స్వతంత్రం ఉండాలి, అంతే అధిక వాళ్ళ పర్మిషన్ ఉండాలి. అనుమతి లేకుండా ఎక్కడ మనల్ని ఏ దేశానికి కూడా ఎంటర్ అవ్వనివ్వరు కదా. పరలోకం అనేటువంటి ఆ దేవుని రాజ్యంలో నీకు స్వాతంత్రం, స్వేచ్ఛ. దేవుడు మన తండ్రి, మనం ఆయన పిల్లలము. అది మన శాశ్వతమైన గృహముగా మనము మనం సంతోషిస్తూ దేవునితో ఎల్లకాలం సదాకాలం ఎప్పటికి కూడా ఆయనతో ఉండేటువంటి ఆ ఇంట్లోనికి ప్రవేశించేదే ఆ మహిమ గల స్వాతంత్రం అంటారు. ఆ మహిమ, ఆ మహిమ గల స్వాతంత్రం కొరకే, ఆ మహిమ గల స్వాతంత్రాన్ని దేవుడు ఇవ్వటానికే ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మనం మహిమ గల స్వాతంత్రం అంటే చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ మహిమ గల స్వాతంత్రాన్ని దేవుడు మనకి ఇవ్వటానికి గలతీ పత్రిక ఐదు అధ్యాయం ఒకటో వచనం మనం చదివితే అక్కడ ఏముందంటే, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యం అనే కాడి కింద చిక్కుకోమాకండి.
పరలోకం స్వాతంత్రాన్ని దేవుడు మనకు ఆ మహిమగల స్వాతంత్రాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనలను దాస్యం అనేటువంటి కాడి కింద నుండి విడిపించాడు. మనము సాతానుకు దాసులము, బానిసలము. సైతాను ఏది చెప్తే అట్లా చేసాం. మనం అనుకుంటాం మన తెలివితో, జ్ఞానంతో, మన యొక్క వివేచనతో చేసేములే అనుకుంటాడు ప్రతోడు. ప్రతి ఒక్కడు అదే అనుకుంటాడు. కానీ అపవాది చెప్పినట్టు చేస్తున్నావు, అపవాది యొక్క బానిసత్వంలో ఉన్నావు, అపవాది దాసోహంలో ఉన్నావని తెలుసుకోలేడితే ఎప్పుడు తెలుసుకుంటాడు? తర్వాత తెలుసుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించిన స్వాతంత్రం తెలుసుకున్నాక అప్పుడు తెలుసుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని దాస్యము నుండి విడిపించాడు. చిన్న ఉదాహరణగా మీకు ఏం చెప్తున్నా అంటే, ఒకప్పుడు మనము పాపులము, దోషులము, అపరాధులము అన్న అన్న ఫీలింగ్తో, ఆ మనస్సాక్షితో బతికి బతుకుతూ పవిత్రతకు, పరిశుద్ధతకు, బైబిల్కి, దేవుని దగ్గర రావటానికి భయపడే వాళ్ళం, దూరంగా ఉండేవాళ్ళం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే మన పాప దోషములన్నీ ఆయన సిలువ, కల్వరి సిలువ యాగం ద్వారా తొలగించేసి, క్షమించేసి, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా చేసి మనమును ఆయన చేర్చుకున్నాడు కనుక మన పాప దోషములన్నింటిని కూడా క్షమించేసాడు కనుక, తొలగించేసాడు గనక ఇప్పుడు మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ధైర్యంగా, ఎంతో మనశ్శాంతిగా బతుకుతున్నాం, బతుకుతాం. ఇది యేసు ప్రభు మనకిచ్చిన స్వాతంత్రం. దాసుడు అంటే బరువులు మోసేవాడు, దాసుడు, బానిస అంటే పాప బరువు అనేది ఏ వ్యక్తికి అర్థం కాదు. ఒక వ్యక్తి అడిగాడు, పాప నేను చాలా తేలిగ్గున్నానండి, పాప బరువు అంటారేంటి మీరు అంటే, అతనికి ఏం చెప్పానంటే, ఒక ఒక చనిపోయిన శవాన్ని, ఒక చనిపోయినటువంటి డెడ్ బాడీని ఒక లారీ ఆ రోడ్డు మీద పెట్టి ఒక లారీ ఎక్కించిన, లారీ వెళ్ళినా వాహనాలు వెళ్ళినా ఏ వాహనం వెళ్ళినా కానీ ఆ డెడ్ బాడీకి తెలియదు. ఆ డెడ్ బాడీకి, ఆ చనిపోయిన శవానికి లారీ వెళ్ళింది మీద వాహనాలు వెళ్తున్నారు అని తెలీదు. ఎందుకంటే జీవం లేదు కదా, ప్రాణం లేదు కదా. అదే ఒక ప్రాణం ఉన్న వ్యక్తిని రోడ్డుకి మీద పడేసి వాహనం ఎక్కితే ఏం చేస్తాడు తెలుసు కదా, కేకలేస్తాడు, అరుస్తాడు, అసలు వేస్తాడు, ఉంటాడా? అలాగే పాప బరువుతో ఉండే వాళ్ళకి, లోక బరువుతో, సైతాన బరువుతో ఉన్న వాళ్ళకి వాళ్ళకి తెలియదు బరువులో ఉన్నాం మేమని. కొంతమంది చెప్తారు, అయ్యా తలంతా బరువుగా ఉంది, గుండె అంతా బరువుగా ఉంది, బాడీ టోటల్ బాడీ శరీరం అంతా బరువుగా ఉంది, ఏదో దెయ్యం పని చేస్తుంది, రాత్రిపూట వచ్చి దెయ్యం తొక్కింది, ఎక్కింది, నన్ను బాగా కొంగ చేస్తుందని చెప్పుకునే వాళ్ళు కొందరు ఉంటారు.
కొంతమంది అయితే అయ్యా మనసు నెమ్మది లేదు, శాంతి లేదు, సంతోషం లేదు, ఏదో విధమైన భయం కలుగుతుంది, ఏదో ఒక విధమైనటువంటి ఆ కన్నీళ్ళు వస్తున్నాయి, ఏంటో తెలియట్లేదు అని చెప్పుకుంటారు. అంటే అర్థం ఏంటంటే ఆ బరువులు భరించలేనప్పుడు, ఇది మామూలుగా శరీర సంబంధంగా మనం ఏదైనా బరువులు మోసినప్పుడు మోసి మొత్తం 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 కొంత బాగా ఎక్కువ ఎప్పుడు మోయలేంగా, ఆ మోసి మోసి ఆ తర్వాత అయ్యో చాలా నొప్పి వచ్చింది ఎలా బాధపడతాం. అలాగే ఈ పాప సంబంధంగా, లోక సంబంధంగా, దయ్యాల సంబంధంగా బరువులు మోసేటువంటి వీళ్ళకి ఎంత బరువు ఉన్నది వాళ్ళకి తెలియదు. తేలిగ్గా ఉందా పర్వాలేదులే అనుకుంటారు, అసలు బరువులో ఉన్నానని తెలియదు. యేసుక్రీస్తు వారికి తెలుసు కనుక మన బరువు, అందుకని ప్రయాసపడి భారం మోసుకొనిచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, మీకు స్వతంత్రం ఇస్తే మీరు ఆ బరువులు మోయక్కర్లేదు. సైతాను మీ మీద పెట్టిన ఆ బరువు మీరు మోయక్కర్లేదు. మీరు చేసుకున్న పాపాలను బట్టి వచ్చినటువంటి ఆ పాప శిక్ష అనే, దోష శిక్ష అనే బరువు మీరు మోయక్కర్లేదు. వాటిని ఉచితంగా తొలగించేస్తాను రండి అంటే వచ్చాం. ఆయన మన బరువు అంతటిని కూడా, ఆ పాప బరువు, దయ్యాల బరువు, రోగాల బరువు, ఈ శరీరం మనల్ని బాధ పెడుతున్న, వేధిస్తున్నటువంటి సకల విధమైనటువంటి ఆ అశాంతి అనేటువంటి ఆ బరువుల్ని దేవుడు తొలగించేసి మనకు శాంతినిచ్చాడు. శాంతిని, పూర్ణ శాంతి, శాశ్వతమైన సమాధానం. తేలిగ్గా ఉంటాం, హ్యాపీగా ఉంటాం, ఎంజాయ్గా ఉంటాం, సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. ఈ లోకపరంగా డబ్బున్నా లేకపోయినా, ఆస్తున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా ఎంతో సమాధానంగా, సంతోషంగా ఎప్పుడు కూడా నవ్వుతూ ఆనందిస్తూ హ్యాపీనెస్గా ఉంటాం. అప్పుడు తెలియని వాళ్ళు ఏమనుకుంటారండి, వీళ్ళు యేసుప్రభు నమ్ముకున్నందుకు వీళ్ళకి పైనుండి డబ్బు వస్తుంది, లేకపోతే వీళ్ళకి ఏదో జరిగింది, ఏదో ఉంది, అందుకే ఇలా హ్యాపీగా ఉంటున్నారు. మనం ఇన్నున్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంతమంది మనకు స్నేహితులు ఉన్నా, ఎన్ని లగ్జరీలు సుఖభోగాలు అనిపిస్తున్నా, ఏదో ఒక కొదవ, ఏదో ఒక అసంతృప్తి. ఆటిని మింగ ఆటిని ఆ అసంతృప్తిని, ఆ ఆ యొక్క అశాంతిని తట్టుకోలేక తాగుడు, రకరకాల డ్రగ్స్, ఇవి అవి ఎన్ని చేసినా ఇంకా ఎంతసేపు అని చేస్తారు? ఎప్పుడు తాగుతాను ఉంటాడా, ఎప్పుడు డ్రగ్ వేసుకుంటా ఉంటాడా మనిషి? బతుకుతాడా, సస్తారు తెలుసు కదా, చచ్చిపోతారే కదా. గవర్నమెంట్ వాళ్ళంతా మొత్తుకునేది, ప్రభుత్వాలు మొత్తుకుని వాటికి ఆ చెక్ పెడుతున్నారు. దయచేసి గమనించిన ఇక్కడ మహిమ గల స్వతంత్రాన్ని నువ్వు పొందాలని యేసయ్య ఈ లోకానికి వచ్చి నీకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఏం స్వాతంత్రం ఇచ్చాడు? దాస్యం అనే కాడి కింద నుండి నిన్ను విడిపించాడు. పాపదాస్యం, రోగదాస్యం, దయ్యాల దాస్యం, నీవు దేని లోక సంబంధం మనుషులకి దాసోహం, వీటన్ని బయటకు లాగేసి నీకు యేసు ప్రభు స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని దేవుడు నీకు ఇచ్చాడు కనుక ఇచ్చిన స్వాతంత్రం కాపాడుకో. మళ్ళా వెళ్ళి దయ్యానికి చిక్కమాక, చేతులకు దొరకమాక. ఏవైతే విడిచిపెట్టి వచ్చేసావో, ఏవైతే మానుకున్నావో మళ్ళీ వెళ్ళమాక. మళ్ళీ వెళ్ళావో ఈసారి చంపేస్తుంది నిన్ను.
దయ్యం చంపేస్తాడు వాడు. లోకం నువ్వేదైతే విడిచిపెట్టేసి మళ్ళీ వెళ్ళమక వెళ్ళవంటే ఈసారి పట్టుకుని వదలదు. కనుక దేవుని కొరకు దేవుడిచ్చిన స్వతంత్రాన్ని కాపాడుకో. మహిమగల స్వతంత్రం తెలుసుకో. మహిమగల స్వతంత్రం పొందటానికి క్రీస్తు అనుగ్రహించి స్వాతంత్రాన్ని, అలాగే ఆత్మ సంబంధమైన స్వతంత్రత. స్వాతంత్రాలు ఎన్ని? మన సబ్జెక్ట్ ఏంటంటే స్వాతంత్రములు ఎన్ని? ఒకటి మహిమగల స్వాతంత్రం, రెండవదిగా క్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్రం, మూడవదిగా ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన స్వాతంత్ర్యం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయం ఆరు పదిహేడు వచనాలు చూస్తే, ఆయనే మమ్మల్ని కొత్త నిబంధన కనుక అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యాన్ని కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును, ఆత్మ జీవింపచేయును. ప్రభువే ఆత్మ గనక, ప్రభువే ఆత్మ గనక ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. ఆత్మ స్వాతంత్రం, పరిశుద్ధాత్మ ఆనందము, పరిశుద్ధాత్మ సంతోషం. ఈ లోకంలో ఎన్ని ఉన్నా ఈ ఆత్మ సంబంధం ప్రార్థన చేసుకోకపోయినా, బైబిల్ చదువుకోకపోయినా, పాటలు పాడుకోకపోయినా, దేవుని సన్నిధికి వెళ్ళకపోయినా, దేవునితో గడకపోయినా మనకు అసలు స్వేచ్ఛ అనేది ఉండదు. స్వేచ్ఛ అనిపిస్తుంది నా బోటోళ్ళకి. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ప్రార్థన చేయకపోయినా, చర్చికి వెళ్ళకపోయినా, బైబిల్ చదువుకోకపోయినా, దేవుని క్రమాలు పాటించకపోయినా, సహవాసం అందు, ప్రార్థనలు ఎందు, మరి బల్ల రొట్టె విరుచుట ఎందును ఈ ఎడతెక్కకుండా ఉండకపోతే అది ఏదో ఒక అసంతృప్తిగా ఉంటుంది, ఏదో బంధకంగా ఉన్నట్టు, ఏదో బంధించబడినట్టు ఉంటుంది. ఏమి తోయదు, ఏం చేయాలో తోయబుద్ధి కాదు, ఏం తినాలో తినబుద్ధి కాదు. మరి మీకు ఇలాంటిది ఉందా? ఇదే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఆత్మ స్వాతంత్రం ఏంటంటే ఆత్మలో ఆనందించటం, ఆత్మ సంబంధంగా అభివృద్ధి చెందటం, ఆత్మలో బలం పొందుకోవటం. ఆత్మ దేవుడిచ్చిన ఈ స్వాతంత్రం, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ మనకు స్వాతంత్రం ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నాయకత్వానికి మనం మనం అప్పగించుకున్నప్పుడు, ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు, ఆత్మానుసారంగా మనము జీవిస్తున్నప్పుడు, ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు స్వాతంత్రం ఉంటుంది. దేనికి బందీ అవము. ఎందుకంటే శక్తి చేత బలము చేత కాదు, ఆత్మ ద్వారానే కార్యాలు జరుగుతాయి. అంటే ఆత్మలో ప్రార్థన చేసి ఆత్మలో అభివృద్ధి చెందుతూ ఆత్మలో మనం దండిగా నిండుగా ఉన్నప్పుడు నిన్ను చుట్టుకున్నటువంటి ఏ సమస్య అయినా, శోధనైనా సరే, ఏ కష్టమైనా సరే పటాపంచలైపోతాయి. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఆత్మ బలముతో ఆయన గలిలయకు వెళ్ళెను. లూకా సువార్త నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో. యూదా రాసిన పత్రిక చివరిలో ఏముంటుంది? ఆత్మలో ప్రార్థన చేయుచు, ఆత్మలో ఆనందిస్తూ, పరవశిస్తూ ఉన్నప్పుడు నీకు పరిశుద్ధాత్మ దేవుడు చేత నువ్వు ఇట్లా ఉన్నప్పుడు నీకు స్వతంత్రంగా ఉంటావు. ఎక్కడ కృంగిపో, బంధించబడవు, కట్టబడి ఉండవు. ఎవరి మన్ మాటలకు నువ్వు కట్టబడి ఉండవు. అపవాది బంధకాల చేత బంధించబడి ఉండలేవు. రోగాలు, దయ్యాలు, సమస్యలు, శోధనలు ఎన్నన్నా చెప్పు, ఏది నిన్నేం చేయలేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు చేత నువ్వు నడిపించబడుతున్నావు కనుక, ఆత్మ చేత నింపబడి నడిపించబడుతున్నావు కనుక, ఆత్మలో ఆనందిస్తున్నావు కనుక, ఆత్మ సంబంధమైన వచనాలు బైబిల్ చదువుకుంటున్నావు కనుక నీకు స్వతంత్రమే, స్వేచ్ఛే, హ్యాపీయే. ఒకటి మహిమగల స్వతంత్రం, రెండు క్రీస్తుని గురించి స్వాతంత్రం, మూడు ఆత్మ స్వాతంత్రం, నాలుగోది ఏంటి? వ్యక్తిగతంగా మనకు కొంత స్వేచ్ఛలు, స్వతంత్రాలు ఉంటాయి మనకు. దాన్ని ఏమంటారంటే పర్సనల్ ఫ్రీడమ్. Personal freedom. కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటే పిల్లల్ని ఎప్పుడు ఎప్పుడు కూడా ఎప్పుడు అట్ట కట్టిపడేసి ఎప్పుడు చదువుల్లోనే స్కూల్కి పంపిస్తాం, ఇంటికి వచ్చి బుక్ చదవడం, ఏ ఆట లేకుండా పాట లేకుండా ఎప్పుడు కూడా వాళ్ళని అట్టగే కట్టిపడితే ఆ పిల్లలు ఎలా ఎదుగుతారండి? వాళ్ళకి వ్యక్తిగతంగా ఫ్రీడమ్ ఉండొద్దా? పర్సనల్ ఫ్రీడమ్ ఉండొద్దా? వాళ్ళు కొంచెం మాట్లాడనివ్వద్దా? వాళ్ళ బాధ సాధన తెలుసుకోవద్దా? మనము వాళ్ళని కూడా కొంచెం చక్కగా ఆ వ్యక్తిగతంగా కొంచెం వాళ్ళకి తెలుసుకునేలాగా కాసేపు వాళ్ళని ఫ్రీగా వదలొద్దండి. ఎస్, వదలాలి, ఉండాలి. అలాగే ఆత్మ సంబంధం కూడా మనకు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా మన మనం మహిమగల స్వాతంత్రంలో పొందిన పొందటానికి క్రీస్తు మనకు మనల్ని స్వతంత్రం చేశాడు. పరిశుద్ధాత్మ చేత మనం స్వతంత్రించబడుతున్నాం, స్వతంత్రం ఉన్నాం. అదే సమయంలో మనకు వ్యక్తిగతంగా కూడా కొన్ని సమయాలు ఉంటాయి, పరిస్థితులు వస్తాయి. అప్పుడు మన నెవరం అనేది మనకు స్వే మనకు అప్పుడు ఫ్రీడమ్ ఉంటుంది, స్వతంత్రం. ఉదాహరణగా చూడండి, బైబిల్లో కొన్ని మాటలు మీకు చూపిస్తా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనం, పదమూడు వచనం, పద్దెనిమిది వచనం, పంతొమ్మిది ఇరవై వచనాలు మీరు చదివితే అక్కడ ఏముంటదంటే, అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు, అపొస్తలుల పౌలు గారు అంటాడు. ఇక్కడ పర్సనల్ ఫ్రీడమ్, వ్యక్తిగత స్వతంత్రం నాకు అన్నిటి మీద ఉంది. భోజనం మీద ఉంది, మనుషుల మీద ఉంది, నా నాకున్న నా మీద నాకు ఉంది. కానీ ఏది ఈ ఈ పర్సనల్ ఫ్రీడమ్ దేవుని నుండి నన్ను దూరం చేసేదిగా నేను ఉంచుకోను. భక్తి నుండి నన్ను లాగేసేదిగా నా పర్సనల్ ఫ్రీడమ్ని పెట్టుకోను. దేవునికి మహిమకరంగానే ఉండాలి నా పర్సనల్ ఫ్రీడమ్. దేవుని కృపకు పాత్రులు పాత్రులుగా నేను చేసేదే ఉండాలి ఆ ఫ్రీడమ్. అమ్మా వినండి, అయ్యా వినండి, ఈ సందేశం వింటున్న బ్రదర్ సిస్టర్, ఉద్యోగ వ్యాపారాల స్థలాల్లో మరి ఇంకా పర్సనల్గా వ్యక్తిగతంగా నీవు ఎక్కడైనా ఎవరితోనైనా బంధువులతోనూ స్నేహితులతోనూ ఎక్కడైనా ఉన్నప్పుడు నీ వ్యక్తిగత పర్సనల్ అంటే పర్సనల్ ఫ్రీడమ్ని ప్రభు మహిమ కొరకు వాడుతున్నావా, లేక నీ స్వార్థం కొరకు వాడుతున్నావా, సైతానికి బానిస అయిపోతున్నావా, మనుషులకి మనుషులకి ఇష్టంగా నువ్వు మార్చుతున్నావా? మీ ఫ్రీడమ్ ఉంది కదా, నన్ను ఇక్కడ ఎవరు ఏమంటారులే, ఎవరు చూస్తారులే, ఎవరు పట్టుకుంటారులే, ఎవరు హేళన చేస్తారు, ఎవరు నన్ను ఏలు పెట్టి చూపిస్తారు అనుకుని నీ వ్యక్తిగతమైనటువంటి ఆ పర్సనల్ ఫ్రీడమ్ని దేవునికి మహిమ లేకుండా, నీకు ప్రయోజనం ఆశీర్వాదం లేకుండా ఏసైనా దూషించబట్టడం వాడుతున్నారా? జాగ్రత్త. భోజన విషయంలోనే కానీ, ప్రవర్తించే విషయంలోనే కానీ, దేహం విషయంలోనే కానీ నీవు నీ నీ పర్సనల్ ఫ్రీడమ్ని దేవుని మహిమ కొరకు కూడా, దీన్నే వ్యక్తిగత స్వాతంత్రం, పర్సనల్ ఫ్రీడమ్ను కూడా ప్రభు కొరకు కూడా. ఇక ఐదో మాట చెప్పి నేను ముగిస్తా. ఐదో మాట ఏంటంటే వాక్యము ద్వారా మనకు స్వతంత్రం దొరుకుతుంది. వాక్యం అది ఎలాగంటే యాకోబు రాసిన పత్రికలో ఒకటి అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఆరు వరకు కూడా మనం చదువుకుంటా వెళ్ళిపోతే అక్కడ ఏంటంటే, వినుటకు వేగిరపడండి, మాట్లాడటానికి కోపడటానికి కొంచెం నిదానించండి, వినటానికి వేగిరపడండి. విన్న తర ఒకటి. రెండవదిగా మీరు వినేది మీకు గ్రహింపు అవుతుందా, అర్థం అవుతుందా? మూడవది, ఆ గ్రహింపైన దాని ప్రకారం నువ్వు ప్రవర్తిస్తున్నావా? మూడు విషయాలు గమనించండి. వాక్యము నీకు వినాలి, విన్నది అర్థమవుతుందా? సరే అర్థమవుతుంది, అర్థమైన దాన్ని అనుసరిస్తున్నావా? ఇక నీవు అలా చేయలేదనుకోండి, మనం అలా చేయలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం ఒక అద్దం దగ్గరికి వెళ్ళి మన ముఖం ఎలా ఉందో చూసి, మన ముఖం మీద మచ్చలు ఉన్నాయి అవన్నీ మనం మనం అద్దం ముందుకెళ్తే నా ముఖంలో ఏముందో మీ ముఖంలో ఏముందో అని అందరి ముఖంలో అద్దం చూపిస్తుంది. మనం అప్పుడు ఏం చేస్తాం, వెంటనే సరి చేసుకుంటాం. ఏమైనా ఉంటే డాగులున్న మచ్చలను తొలగించుకుంటాం, ముఖాన్ని సరి చేసుకుంటాం, కడుక్కుంటాం కదా, ఇవన్నీ తెలిసింది. అలాగే ఈ వాక్యం అనేది కూడా మనకు ఒక అద్దం లాంటిది. ఈ వాక్యమును వింటున్నప్పుడే కానీ, వాక్యాన్ని గ్రహిస్తున్నప్పుడే కానీ, వాక్యానుసారం నడుస్తున్నప్పుడు మనకి ఇది అద్దంలాగా మనల్ని సరిచేస్తారు, చూపిస్తుంది. మన లోపాలు, మనం లేక మనలో ఉన్నటువంటి మంచి అన్ని మనం చూపించినప్పుడు దాన్ని ఏం చేయాలంటే మన వెంటనే సరి చేసుకోవాలి. ఉందను ఇంకా దేవుడు మెచ్చేటువంటి రూపాలు మనలో ఉందనుకో, వాక్యానుసారం బ్రతుకుందనుకో, సంతోషించు, ఎగిరి గంతులై.
అంతే తప్ప చాలా మంది వాక్యం అసలు అర్థం కాదు. చాలా మందికి వింటారు, మర్చిపోతారు, వింటారు అక్కడే వదిలేస్తారు, వింటారు ఈ చెవితో ఉంటే ఆ చెవి వదిలేస్తారు. అలాంటి వాళ్ళు నెట్ట గుర్తుపట్టచ్చు అంటే వాక్యం గురించి మాట్లాడరు వాళ్ళు ఎప్పుడు. వాళ్ళ సోదే చెప్తారు, వాళ్ళ కబుర్లే చెప్తారు, వాళ్ళ అవసరాలే చెప్తారు తప్ప వాక్యములు ఇలా ఉంది, నా అవసరం ఇలా ఉంది, నా కష్టం ఇలా ఉంది, లేక నన్ను వాక్యం ఇలా ఉంది, దేవుడు నన్ను ఇదిగో ఈ స్థితిలో ఉంచాడు. వాక్యమే, వాక్యము నిన్ను స్వతంత్రం చేసింది. వాక్యము నిన్ను దేనికి భయపడినవద్దు. ఎందుకంటే వాక్యం రెండంచులు కలిగిన ఖడ్గం. వాక్యము మనకు అది వర్ణించలేని, వివరించలేని బలమైనటువంటి ఒక ఆయుధం లాంటిది. ఆయుధం మనకు గౌరవాన్ని ఇస్తుంది, మనకు ఎంతో విలువనిస్తుంది, స్వతంత్రాన్ని ఇస్తుంది. వాక్యానికి కట్టుబడి ఉంటే, వాక్యంతో నడిపించబడి మనము దేవుని చిత్తాన్ని జరిగించుకోవాలి. ఆయన చిత్తమే దేవుని మాట, వాక్యము. ఆ వాక్యానుసారంగా నువ్వు నడుచుకుంటే నీకు స్వతంత్రం, సర్వ స్వతంత్రం, అన్ని విషయాల్లో స్వతంత్రం. లోకములో లోక పద్ధతులు, లోక సంబంధమైనటువంటి మనుషుల సంబంధమైన, దురాత్మల సంబంధమైన ఈ ఏవేవో ఉంటాయి. అదృష్టమని, దురదృష్టమని, ఆచారాలని, టయాలని, సమయాలని, అమావాస్యలని, పౌర్ణాలని, రకరకాల రకరకాలైనటువంటి లోక సంబంధమైనటువంటి మూలపాఠాలు ఎన్నెన్నో ఇంట ఉంటాం, ఎన్నెన్నో అనేక మంది ఆలోచన చేస్తూ ఉంటాం. అసలు మనకు అలాంటి ఏమను అది చేయకపోతే ఏదో జరుగుద్ది అని బాధ, భయం కలుగుద్ది. మనకు అసలు ఏ భయం లేదు. వాక్యానుసారం నడుస్తున్నాం అనుకో, మనంత స్వేచ్ఛ వాయువులు, స్వేచ్ఛ స్వతంత్రులు ప్రపంచంలో ఎవరు ఉండరు. కనుక నా మాటలు ముగించక ముందుగా మీరు ఈ మాటలు మరొక్కసారి నేను చెప్తే ఐదు మాటలు. మహిమ గల స్వతంత్రము పొందుకో, పరలోక స్వతంత్రాన్ని పొందుకో. పరలోక రాజ్యము మనకు శాశ్వతమైనటువంటి స్వతంత్రాన్ని ఇచ్చి స్వతంత్రం కనుక పరలోక స్వతంత్రాన్ని పొందుకో. దేవుని రాజ్యంలోకి వెళ్ళి దేవుని కుమారుడుగా కుమార్తెగా జీవించే అర్హతను పొందుకో. సంబ అందుకే యేసుక్రీస్తు వారు వచ్చి మనకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు మనకి ఆ మనకు వ్యక్తిగత స్వాతంత్రం కూడా ఇచ్చాడు. బలవంతం చేయడు ఎవరిని, బాధ పెట్టడు, గుంజడు. నీకు కూడా ఒక స్వతంత్రం, నీకున్న స్వతంత్రం నీకున్నటువంటి స్థితిని బట్టి, డబ్బును బట్టి, లేక బంధువులను బట్టి, స్నేహితులను బట్టి నీకున్న స్వాతంత్రం ఎంతో ఉండొచ్చు, దేవుడిచ్చాడు అది. ఆ స్వతంత్రాల్ని దేవుని కొరకు వాడుతున్నావా, లేక లేక నీ కొరకు వాడి దయ్యం పాలైపోయి దురాత్మల పాలై తర్వాత దేవుని దృష్టిలో శాపగ్రస్తులు అవుతున్నారా? అర్థం చేసుకోండి. దేవుడిచ్చే ఏ స్వాతంత్రాన్ని దేవుని మహిమ కొరకు వాడండి. అది భోజనమే కానీ, ఫ్రెండ్షిప్ శరీరమే కానీ, బంధువులు కానీ, ఏమైనా సరే. ఏమంటే తర్వాత ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు నీకు స్వతంత్రాన్ని ఇస్తాడు. అందుకని ఆత్మ స్వతంత్రం. మరి నా ఇక మనం చూసినట్లయితే ఆ ఐదవదిగా వాక్యం, వాక్యం చదువుకుంటా వెళ్ళు, వాక్యం చెప్పిన ఇది స్వతంత్రం, స్వేచ్ఛ. ఈ వాక్యమే నిన్ను నడిపిస్తుంది. ఈ బైబిల్ పట్టుకున్నవాడు ఎవరో చెడిపోలేదు. ఈ బైబిల్ పట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా లాస్ అవ్వలేదు, నష్టపోలేదు. ఇది నువ్వు మోయి, ఈ బైబిలే నిన్ను మోసుద్ది. ఈ ఈ గ్రంథాన్ని నువ్వు హెచ్చించు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈ గ్రంథంలో ఉన్న సంగతులన్నింటినీ కూడా బాగా చదువు, గ్రహించు, అనుసరించు. నిన్ను అంచెలంచెలుగా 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 దేవుడు బహుగా బహుగా లెక్కించలే లెక్కించడం వీలు కానంత ఆశీర్వాదాలతో దేవుడిని దీవిస్తాడు. కనుక దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని ఏమిటో మనం ఈరోజు ఈ సమయంలో ఐదు స్వాతంత్రాల గురించి విందాం. మరలా చెప్తున్నానండి. ఒకటి మహిమగల స్వతంత్రం, మహిమగల స్వతంత్రం. ఇప్పుడు మనం ఆగస్ట్ ఫిఫ్టీన్ అని ఇండిపెండెన్స్ డే ఇవన్నీ జరుపుకుంటూ ఉంటాం కదా, అంటే దేశానికి స్వతంత్రం. ఈ దేశంలో ఎంతకాలం ఉంటాం అది మీకు తెలుసు. ఈ దేశంలో కొద్ది కాలమే కదా, అంటే భూమి పైన ఎవరైనా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నవాడైనా కొద్ది కాలమే ఉంటారు కదా. ఇది భూములో భూమి పైన మనిషి స్వేచ్ఛగా జీవించడానికి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్ అనేది స్వాతంత్ర దినోత్సవం. ఈ ఇండియాలో మనం లేక ఇతర దేశాల్లో ఎక్కడున్నా సరే అది ఈ భూ సంబంధమైన స్వాతంత్రం. కానీ బైబిల్ మనకు చెప్పేదంటే ఆత్మ సంబంధంగా శాశ్వతమైన స్వాతంత్రం, శ్వాస్ ఎవర్ లాస్టింగ్ ఫ్రీడమ్, నిత్య నిత్య స్వతంత్రం, పరలోక స్వతంత్రం, అది శాశ్వతం. ఈ భూమి మీద కొద్ది కాలం, ఎంతో కాలం కాదు, ఓ వంద ఉండొచ్చు, మా అయితే నూట పది నూట ఇరవై కూడా బతక, తర్వాత నీ లోకాన్ని నిడవాలి. ఎప్పుడు స్థిరం కాదు. నీకు పరలోకం అనేది దేవుని రాజ్యంలో నువ్వు ప్రవేశించాలంటే ఆ మహిమగల స్వాతంత్రాన్ని పొందుకోవటానికి క్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన స్వాతంత్రం, బైబిల్ వాక్యం అనుగ్రహిస్తే స్వాతంత్రం, నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని కూడా దేవుని మహిమ కొరకు వాడుకుని ఈ స్వతంత్రాన్ని కాపాడుకుంటూ ప్రభువులో ఎదుగు. శాశ్వతమైన నిత్యమైన స్వతంత్ర జీవిగా, స్వేచ్ఛగా, హ్యాపీగా, ఏమందు పరమందు ఎల్లప్పుడూ కూడా నువ్వు వర్ధలతో ఎంతో సంతోషభరితులుగా ఆనందభరితులుగా ఉంటారు. లేకపోతే దయ్యానికి బందికాలో, లోకానికి మనుషుల బంధకాలు, కులానికో మతానికో కట్టుబడినటువంటి గాడిద ఎట్ట ఉండదు అట్ట ఉంటే ఎటు కాని బ్రతికైపోద్ది. కనుక నువ్వు బంధించబడి కట్టబడి ఉండటం దేవుని చిత్తం కాదు కనుక దేవుడు నువ్వు ఇప్పుడు మనందరూ కూడా ఈ గత కాలంలో ఇండియా ఆ వేరే ఇతరులు ఇతరుల యొక్క పరిపాలన ఉండటం ఉండటం మనకు ఇష్టం లేదు కనుక మన పితరులందరూ పోరాడి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అలాగే యేసు క్రీస్తు వారు కూడా మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. ఆ స్వాతంత్రాన్ని మనము మనం రకరకాలుగా ఐదు విధాలుగా చెప్పుకున్నాం. ఈ స్వాతంత్రాన్ని మీరు పొందుకోండి, ఈ స్వాతంత్రంలో ఉండండి, ఇక మీకు తిరుగులేదు. ఏ బంధకాలు నీవు బంధించలేవు, ఏ ఆర్థిక బాధలు నిన్ను అణచలేవు, ఏ దయ్యము నిన్ను ఏ నిన్ను పాడు చేయలేదు. శ్రమలు, శోధన, కరువులు, కష్టాలు ఏమి దేవుని కొరకు ఏం ఆయన మహిమ కొరకు ఎన్ని వచ్చినా ఇవేమి నిన్ను ఏం చేయలేవు. అన్ని విషయాల్లో నీకు స్వేచ్ఛ, స్వతంత్రం దేవుడిస్తే నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఈ సందేశాలను బట్టి దేవుని మహింపరచండి, అందరికి పం షేర్ చేయండి. ప్రభు మీకు ప్రేరేపణ కలిగిస్తే తప్పకుండా ఈ పరిచయంలో పాలు పొందండి. మీ ప్రార్థనా స్వతం నా కామెంట్ బాక్స్లో పెట్టండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.